అందరికీ నమస్కారము. ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఉదయాన్నే లేస్తానే ఒక ఐదు నిమిషాలైనా మీరు ప్రశాంతంగా కూర్చోండి. కూర్చోవడం వల్ల చాలా బాగా మన అన్నీ బాగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు ధ్యానానికి కూర్చోండి. అక్క ఎందుకు చెప్తాందని కూర్చునే కానీ కొన్ని రోజులు అలవాటు అయ్యేకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. ఐదు నుంచి పది, పది నిమిషాలు ఇరవై, ఇరవై నుంచి అర్ధ గంట అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి మనం వచ్చేసి ఇంకా స్నానము, క్లీనింగ్ అన్నీ మొత్తం అన్నీ డైలీ ముందు వీడియోలో చెప్పుకున్నట్లు ప్రతి ఒక్కటి అన్నీ చేసేసుకొని స్నానం చేసేసి ఇంకా దేవుని ఇంట్లోకి వచ్చేసినాను. ఈరోజు సోమవారం కదా, బాగా అట్లా నేను ఎలా పూజ చేసుకుంటానంటే నేను కింద కూర్చోలేను. కింద కూర్చుండే వాళ్ళు ఒక కింద వచ్చేసి డైరెక్ట్ కూర్చోకూడదంట నేలపైన. ఏదో ఒకటి క్లాత్, సాపు, ఏదో ఒకటి పీటో ఏదో ఒకటి వేసుకొని కూర్చోండి. నేను అందుకు కింద చక్కా ముక్కలు వేసుకొని కూర్చోలేను కాబట్టి, పద్మాసనం వేసుకొని కూర్చోలేను కాబట్టి అలా పీట వేసుకొని కూర్చుంటాను. తర్వాత అక్కడంతా దీపారాధన చేసేసుకొని మళ్ళీ బయటికి గడప కడుక్కున్నాను. గడప కడిగేక అప్పుడే ఏడు ఇరవై అయింది ఈరోజు. ఏడు ఇరవైకి వచ్చేసి ఏడుకంతా గడప కడిగేసిన. నాకు సూర్యునికి నమస్కారము, తులసమ్మకు అన్నీ అయ్యాలకి ఏడు ఇరవై అయింది. నేను టీను అన్నీ తాగాలకి ఏడు ఇరవై అయింది. తులసమ్మకు ఆ విధంగా రోజు పూజ చేస్తా. బిల్వపత్రి, ఉసిరి, తులసి ఉంది. నేను బొట్టు పెట్టుకుంటానని అది ఏంటంటే తులసి, బిల్వపత్రి, ఉసిరి చెట్లలో మట్టి ఉంటుంది కదా, అది మన నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిదని వేరే స్వామివారు చెప్పినారు. పండితులు అంటారే వాళ్ళు, కొంతమంది పండితులు పూజారులు అంటారు కదా, వాళ్ళు చెప్పింటే నేను ప్రతిరోజు ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయింది అలాగే పెట్టుకుంటాను.
ఇది పాప చిన్న పాప ఇక్కడ కూర్చోమంటే బయట కనపడదు, కింద కూర్చొని.
ఇప్పుడు శివదర్శనం, శివునికి అభిషేకం చేస్తున్నాను, చూపిస్తాను చూడండి.
అవునా?
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాది భవే భవస్వమాన్ భవో
మాకు అభిషేకం చాలా బాగా జరుగుతుంది. అభిషేకం టయానికి పోయినా కాబట్టి చూసి తీసి కొంచెం మీకు పెట్టినాను. మొన్న కళ్యాణం జరిగిందన్నే కదా, ఇంకా బాగా అవన్నీ మళ్ళీ ధూపం వేసేది అవన్నీ కానీ స్వామివారికి పెడతాను. నాకు వీలైనంత వరకు పెడతా, ఆరతి ఇచ్చేది అన్నీ పెడతాను నాకు వీలైనంత వరకు. చూడండి. మళ్ళీ వచ్చేసి రేపు బుధవారం పన్నెండో తారీఖు మాఘ పౌర్ణమి, మాఘ పౌర్ణమి కదా. ఆ రోజు నదికి ఇండ్లల్లో ఎక్కడైనా తల స్నానం చేసి భగవంతుణ్ణి సేవించండి. విష్ణువును శివుణ్ణి సేవిస్తే చాలా మనకు మంచి జరుగుతుంది అంటారు పెద్దలు. మనము ఆ విధంగా చేతనయ్యే వాళ్ళు చేత చేతగాని వాళ్ళు అని మళ్ళీ వచ్చేసి గంజి గడ్డలు కానీ మనం ఎలా వేసుకోవాలో కానీ దాన్ని ఆవిరి మీద ఉడికించుకొని తినేది కానీ చూద్దాము. అంతలోనే మా వారు వచ్చేసి మార్కెట్కి వెళ్ళినారు. ఇది సాయంత్రం నాలుగు గంటలకు మార్కెట్కి వెళ్ళినాడు. మార్కెట్ నుంచి కా కొన్ని కాయగూరలు, పాలు అన్నీ తీసుకొని
వచ్చినాడు. అవన్నీ సర్దుతాను.
కాకరకాయ,
బెండకాయ, లేడీ ఫింగర్ అంటారు, బీట్రూట్, అది సీ వంకాయ, తీగ వంకాయ అంటారు.
మళ్ళీ
మళ్ళీ వచ్చి కొంతమంది సొరకాయ అంటారు, కొంతమంది
నే
అది ఇంకొక పేరేమో ఉంది, నాకు సరే ఇంకో పేరు తెలీదు.
మేమైతే
సొరకాయ అంటాం దాన్ని.
పాలు
పాలు వచ్చేసి నేను రెండు రోజులకు ఒకసారి ఒక లీటర్ తెప్పించుకుంటాను. కొంచెం నెయ్యి వస్తుంది అనేసి అట్లా తెప్పించుకుంటా. ఆ ఐడియాతో ఐడియాను టిప్పో మీరే అనుకోవచ్చు.
మధ్యతరగతి వాళ్ళకి ఇది
ఏమంటే నా పాలు రెండు రోజులు ఒక రోజు తెచ్చుకుంటే బాగా కాంచి పెట్టేస్తే ఫ్రిడ్జ్లో అందరికీ ఉన్నాయి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా మీగడ వస్తుంది. ఆ మీగడ తీసి పెడితే పది రోజులు పదహైదు రోజులు చిలుక్కుంటే మిక్సీకి ఆడించుకుంటే నెయ్యి వస్తుంది. మనకు తినడానికి దీపారాధనకు అవుతుందని నేను ఆ విధంగా చేసుకుంటా. నెయ్యి తీయడం చేయడం కానీ మీకు చూపిస్తా.
మళ్ళీ
మళ్ళీ కిచెన్లోకి సాయంత్రం ఈవినింగ్ మా ఆయనకు గంజిగడ్డ అంటారు, స్వీట్ పొటాటో అంటారు, చిలకడ దుంప అంటారు, దాన్ని ప్రాంతాల వారీగా పేర్లు అంటారు. మేమైతే గంజిగడ్డ అంటాం ఎక్కువ. దాన్ని ఉంటే దాన్ని మధ్యాహ్నం వచ్చి పులుసు పెట్టినాను.
ఉంటే మధ్యాహ్నం
ఇంకా రెండు మా ఆయనకు మా వారు తినేసేసి ఇంకా డ్యూటీకి వెళ్తాడని ఈవినింగ్ నేను దాన్ని ఉడకబెడదామనేసి స్టీమ్ మీద ఉడకబెట్టేది మీకు దానివల్ల కొంచెం నాకు తెలిసింది చెప్తాను.
మా వారు డ్యూటీకి అప్పుడు నేను దాన్ని
దాన్ని గంజిగడ్డలు ఇప్పుడు మీకు చూపిస్తాను. కావాల్సినవన్నీ అవన్నీ అవసరం.
మనం స్టీమ్
మనం గంజిగడ్డలు స్టీమ్ చేసుకోవాలంటే ఇవన్నీ అవసరము.
ఇవన్నీ అవసరం.
ఫస్ట్ నీళ్ళు పట్టుకున్నాను. గిన్నెలో నీళ్ళు పట్టుకొని దానికి మట్టి ఎక్కువ ఉంటుంది, చాలా మట్టి ఉంటుంది.
ఈ
ఈ మాసంలో తింటే గాని మంచిది అంటారు.
ఏమో
ఏమో దొరికిన దొరికినప్పుడు మటుకు నేను నేను తినకున్న ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడవు కదా.
నాకు
నాకు పడతాయో లేదో తెలియదు, కానీ నేను తినను.
కానీ
డాక్టర్ గంజిగడ్డలు తినకూడదు అంటారు కదా, అందుకు
అవి భూమిలో పండేవి స్టవ్ ఎందుకు అక్క అట్లా పీకుతాంది ఆ స్టవ్
అనుకుంటున్నారు కదా. స్టవ్ పీకడం వల్ల గోడకు ఎగరదనేసి గలీజ్ గలీజ్ కావని నేను పీకుతా.
గోడకు ఎగరదనేసి టైల్స్ స్టవ్
స్టవ్ వెలిగించేసి ఒక పాత్ర పెట్టేసి ఏదైనా పాత్ర పెట్టేసి నీళ్ళు కొన్ని ఒక హాఫ్ లీటర్, కాల్ లీటర్ కొంచెం నీళ్ళు వేసేసి అట్లా మనము వచ్చేసి బియ్యం బూందీ చేస్తాము.
పాత్ర ఒక కొంచెం అది వడేస్తాము, అట్లా ఒక్కొక్కరు ఒక్కో రంధ్రాలు
అట్లా రకంగా వాడతారు. అట్లా ఉండాలి దానికి.
దాని
దాని మీద అవి బాగా శుభ్రం చేసుకొని నేను అప్పుడే చేసిన మట్టి ఎక్కువ ఉంటే మరి ఇంకోసారి మీకు చూపిద్దామనేసి చేస్తాను.
రెండు సార్లు శుభ్రం చేసిన మరి అట్లా
అట్లా బాగా నీట్గా ఒకటికి రెండు సార్లు బాగా నీట్గా కడుక్కొని ఏమన్నా ఉన్నా తీసేసేసి కట్ చేసేసి
ఒకటికి పెట్టేది.
పెట్టేది. ఇవి పొటాటో, దీన్ని అనేది పిల్లలకు పెడితే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, చాలా మంచిది అంటారు.
గంజిగడ్డ పీచు మనకు
మనకు మచ్చలు వస్తాయి చూడు మొహం మీద, చేతులకు తెల్ల మచ్చలు అట్లా వస్తాయి.
అవి
అవి కానీ పోతాయి. వారంలో రెండు సార్లు తినడం వల్ల మంచిది అంటారు. కానీ ఉండే వాళ్ళు తినద్దు అని అంటారు.
నొప్పులు తినద్దు నాకైతే ఆయుర్వేదికులు అయితే తినండి అని చెప్తారు.
కానీ నేను తినాలన్నా నాకు భయం, ఎందుకులే ఇబ్బంది పడ, ఒకరు చెప్పినా చెప్పినట్లే కదా అని తినను.
నేను ఎందుకు కానీ
కానీ ఏం లేనోళ్ళు తింటే చాలా మంచిదంట అవి.
బాగా పోతాయంట, వయసు తగ్గిస్తుందంట.
బాగా అవి పోతాయంట, వయసు తగ్గిస్తుందంట.
పిల్లలకు మెయిన్
పిల్లలకు వచ్చేసి మెయిన్ పిల్లలకు బాగా పెట్టాలంట అది.
అలా అలా పెట్టేసేసి
అలా అలా పెట్టేసేసి
బాగా
పిల్లలకు పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. పిల్లలకు బలము, అన్ని విధాలు.
అన్ని పచ్చివి తింటే ఇంకా మంచిది, పచ్చివి ఏం అందుకే కొంచెం
పచ్చివి తినరు. ఏం చేద్దాం? అందుకే ఇలా కొంచెం ఉడకబెడితే కొంచెం ఎక్కువ అవుతుంది అనేసి నేను అట్లా స్టీమ్ పెట్టి ఇస్తాను ఎప్పుడైనా కాయగూరలు అట్లా.
ప్రతి కాయగూర అట్లా పెట్టుకొని కొంచెం బెనిఫిట్ ఉంటుంది, ఉడకవేస్తే నీళ్ళల్లో పోతుంది ఇట్లా కానీ మంచిది అనేసి ఇట్లా చేసిస్తాను.
ప్రతి తినడం వల్ల కానీ అనేసి
పచ్చివి తినేటట్లయితే క్యారెట్, బీట్రూట్ తింటారు మా పిల్లలు కానీ మా వారు కానీ. ఇట్లా వేరే తినరు. గంజిగడ్డ ఏం తింటాడు, కొంచెం తింటాడు. ఇట్లా అయితే రెండు మూడు తింటాడు.
మళ్ళీ
మళ్ళీ పది నిమిషాలకంతా స్టవ్ చూడండి.
అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి అట్లా.
చూడు స్పూన్ తీసుకొని
చూడు అట్లా పొడి చేస్తే బాగా కొంచెం కొంచెం స్పూన్ దిగబడుతుంది కదా, అప్పుడు ఇంకా తయారైనట్ల.
ఒక ప్లేట్
ప్లేట్ తీసుకొనేసి ఇంకా దాన్ని సర్వ్ చేసేస్తే మా వారికి కొంచెం చల్లగా అవుతానే ఇచ్చేస్తే మా వారు తింటాడు.
మా
అట్లా అట్లా అంటే ఇంకా మెత్తగా అయిపోతాయి.
అట్లా
స్టవ్ ఆఫ్ చేసేసినాను చూడు.
ఇంకా అవి అట్లా దానివల్ల
ఇంకా అవి అట్లా దానివల్ల చాలా ఫలితాలు ఉన్నాయంట. ఏమన్నా మచ్చలు అట్లాంటివన్నీ ఉంటే తినడితే మంచిదంట.
కనుక్కోండి,
కనుక్కోండి, బాగా కనుక్కొని తినండి. డాక్టర్ పెడితే మంచిదంటే మా బాబుకి ఒకసారి తెల్ల మచ్చలు వచ్చింటే అప్పుడు పెట్టినాను.
పెడితే అట్లా
అట్లా ఏదో రూపంలో వాళ్ళు తిన్నప్పుడు మిక్సీకి వేసైనా కర్రీస్ చేస్తాం కదా, అట్లా కలిపేయచ్చు.
మసాలాలో మనం
మనం వచ్చేసి మరొక వీడియోలో కానీ కలుద్దాము.
మరొక వీడియోలో కలుద్దాము. ఈ
ఈ విధంగా దీనిలను ఇవి తయారైనాయి.
ఇవి ఆ పక్క పాలు దానికి
ఆ పక్క పాలు రెడీ, దానికి టీ పెట్టేసేలా. చూడండి, పాలు కానీ కాగేసినాయి.